ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఫ్రీ ఫ్రీ ఫ్రీ. చెప్పుకోవడానికి ఏమీ లేకనో, ఎంత అభివృద్ధి చేసినా జేబుల్లో క్యాష్ పెట్టకపోతే ఓట్స్ పడవనే అపనమ్మకమో కానీ ఉచితాలనే నమ్ముకుంటున్నాయి అన్ని పార్టీలు. అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడ్డ తమిళనాట కూడా అధికార పార్టీ ఇప్పుడు బీహార్ ఫామ్లోనే నమ్ముకుంది. అన్ని వర్గాలకు దగ్గరయ్యేలా ఉచితాస్త్రాలు బయటకు తీస్తోంది డీఎంకే సర్కార్. స్టాలిన్ను గద్దె దించాలనుకున్న విపక్షాలు కూడా ఓటర్స్ను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి.
రేషన్తో పాటు 3000, 20 లక్షల మందికి ల్యాప్టాప్లు, ఉద్యోగుల కోసం స్పెషల్ స్కీమ్, జనాకర్షక పథకాలతో డీఎంకే జోరు. అసెంబ్లీ ఎన్నికల కోసం తమిళనాట అన్ని పార్టీలు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. అన్నా డీఎంకే, బీజేపీ కలిసికట్టుగా అధికారంలోకి రావాలని తహతహలాడుతున్నాయి. విజయ్ టీవీకే పార్టీ కొత్త చరిత్ర సృష్టిస్తానంటోంది. మిగిలిన చిన్న చితక పార్టీలు కూడా పెద్ద జెండాల నీడన లబ్ధి పొందే ప్రయత్నాల్లో ఉన్నాయి. అధికారంలో ఉన్న డీఎంకే కూడా బీహార్ ఫార్ములానే ఫాలో అవుతోంది. నితీష్ ని మరోసారి తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి తెచ్చింది క్యాష్ స్కీమే అని నమ్ముతోంది. మరోసారి అధికారమే లక్ష్యంగా తమిళనాట అధికార డీఎంకే పార్టీ ఓటర్లను బుట్టలో వేసుకునే పనిలో ఉంది. పొంగల్ సందర్భంగా ఏటా నగదు, నిత్యావసరాలు అందిస్తుండగా ఈసారి మరింత సంబురాలు చేసుకోమంటోంది. రేషన్ కార్డున్న ప్రతి కుటుంబానికి 3000 నగదు సాయం అందించాలని నిర్ణయించింది. అంతేకాకుండా స్పెషల్ పొంగల్ గిఫ్ట్ హ్యాంపర్ ని అందించనుంది. దీనికోసం ఇంటింటికి తిరిగి టోకెన్లు ఇస్తున్నారు. లబ్ధిదారులకు రేషన్ షాపుల్లోనే నగదుతో పాటు గిఫ్ట్ హ్యాంపర్ అందేలా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం. పోయినేడాది కేవలం గిఫ్ట్ హ్యాంపర్ మాత్రమే ఇచ్చిన స్టాలిన్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈసారి 3000 క్యాష్తో జనానికి గాలమేస్తోంది. కొత్త ఓటర్లే లక్ష్యంగా మరో కొత్త స్కీమ్ స్టార్ట్ చేసింది డీఎంకే ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 20 లక్షల మంది కాలేజీ విద్యార్థులకు ఉచిత ల్యాప్టాప్లు పంపిణీ చేస్తోంది. ఇది ఉచిత పథకం కాదంటోన్న స్టాలిన్ ప్రభుత్వం రాబోయే తరాల విద్య కోసం ప్రభుత్వం పెడుతోన్న పెట్టుబడిగా చెప్పుకుంటోంది. ఈ స్కీమ్ కోసం సుమారు 2000 కోట్లు కేటాయించింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఫిబ్రవరి నెలాఖరుకల్లా 20 లక్షల మంది విద్యార్థులకు ల్యాప్టాప్లు అందించాలని టార్గెట్తో ఉంది. ఎన్నికల సంవత్సరం కావడంతో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల 2 దశాబ్దాల డిమాండ్ని స్టాలిన్ ప్రభుత్వం నెరవేర్చింది. తమిళనాడు అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ ద్వారా పాత పెన్షన్ పథకం ప్రయోజనాలు దక్కేలా కొత్త స్కీమ్ అనౌన్స్ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు చివరిగా తీసుకునే జీతంలో 50% అష్యూర్డ్ పెన్షన్గా లభిస్తుందనే హామీతో ఆ వర్గాల మద్దతు కూడగట్టుకునే ప్రయత్నంలో ఉంది. పెన్షన్ స్కీమ్కు అవసరమైన అదనపు నిధులను ప్రభుత్వ ఖజానా నుంచి సమకూర్చేందుకు సిద్ధమైంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన కింద దాదాపు 1.5 కోటి మంది మహిళలకు ఒక్కొక్కరి ఖాతాలో 10,000 జమ చేసింది నితీష్ సర్కార్. మెరుగైన ప్రతిభ కనబర్చిన వారికి 2 లక్షల దాకా రుణాలిస్తామని ప్రకటించింది. ఉచిత విద్యుత్తో పాటు ఎన్నో హామీలిచ్చి మరోసారి అధికారంలోకి వచ్చింది. నేరుగా నగదు ప్రయోజనం నితీష్కి ప్లస్ అయింది. తమిళనాడులో ఇప్పుడు స్టాలిన్ కూడా అదే చేస్తున్నారు.
దక్షిణాది రాష్ట్రాల్లో ఫ్రీ స్కీమ్లకు తమిళనాడును పుట్టినిల్లుగా చెప్తుంటారు. ఉచితంగా కలర్ టీవీలు, మిక్సీలు, గ్రైండర్లు, ఫ్యాన్లు, వృద్ధాప్య పింఛన్లు, ఉచిత బస్సు పథకాలు, ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు చాలానే ఉంది. ఇప్పుడు స్టాలిన్ మార్కు ఉచితాలతో విపక్షాల హామీలు ఎలా ఉండబోతున్నాయన్నదే ప్రశ్న. అయితే అధికార పార్టీగా ఆచరణలో చూపించే అడ్వాంటేజ్ని డీఎంకే క్యాష్ చేసుకుంటోంది.